శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పదిహేను తిథులు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు మొత్తం పదిహేను తిథులు ఉన్నాయి. అలాగే మనం ఏ పని చేసినా తిథి ముహూర్తం చూసి చేస్తాము. అందువలన మనం ఈ పదిహేను తిథులలో ఏ తిథి మంచిది, ఏ తిథి మంచిది కాదో తెలుసుకుందాం. మొదటిది పాడ్యమి తిథి. ఉదయం పనులకు మంచిది కాదు. తిథి అర్ధభాగం తర్వాత మంచిది. విదియ తిథి ఏ శుభకార్యం తలపెట్టినను శుభకరం, విజయవంతం అవుతుంది. తదియ తిథి అన్ని కార్యములు విజయము ఆనందము కలిగించును. చవితి తిథి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గణపతి పూజకు మంచిది. మనకు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మంచిది. పంచమి తిథి శుభమునకు చిహ్నము, లాభము చేకూరుతుంది. షష్ఠి తిథి రాత్రి సమయమున మంచిది. సప్తమి తిథి వచ్చేసి అన్ని శుభకార్యములకు మంచిది. అష్టమి తిథి మంచిది కాదు. నవమి తిథి కూడా మంచిది కాదు. అష్టమి తిథి, నవమి తిథులు రెండు కూడా ఏ శుభకార్యములకు మంచిది కాదు. దశమి తిథి అన్ని శుభకార్యములకు మంచిది. ఏకాదశి తిథి కూడా అన్ని కార్యములకు శుభకరం. ద్వాదశి తిథి వచ్చేసి ప్రయాణములకు ఆహారం తిని వెళ్ళినచో శుభప్రదం, లాభం కలుగుతుంది. త్రయోదశి తిథి కూడా అన్ని కార్యములందు విజయం కలుగుతుంది. తిథులలో చతుర్దశి తిథి కూడా మంచిది కాదు. పౌర్ణమి తిథి అన్ని కార్యములకు శుభకరం, విజయము చేకూరుతుంది. అమావాస్య తిథి మంచిది కాదు, అన్ని కార్యములకు నిషిద్ధం. అమావాస్య తిథిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా లెక్కలోకి తీసుకుంటారు. అమావాస్య రోజున ఉత్తరాదిన కొందరు ఎన్నో ప్రయాణాలు చేస్తుంటారు. అలాగే ఈ రోజు కోసము ఎదురు చూసి కొన్ని పనులను కూడా మొదలు పెడతారు. దక్షిణాదిన మాత్రము అమావాస్య రోజు అన్ని కార్యములకు నిషిద్ధమని భావిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.